ఈరోజు వెంకటగిరిలో జట్టిపాలెం వాస్తవ్యులు హేమస్వరూప్, అలాగే ఏంటంటే వాళ్ళ మదర్ లావణ్య, ఈవిడ ఇక్కడే స్థానిక వెంకటే వెంకటేశ్వర టెక్స్టోరియం రాజావీధిలో పనిచేస్తూ ఉంటుంది. వీళ్ళు జట్టిపాలెం స్థానికులు. ఇక్కడ గొల్లపాలెంలో ఏంటంటే వీళ్ళు అద్దె ఇంట్లో కాపురం ఉంటున్నారు. లావణ్య గారి కుమారుడు హేమస్వరూప్కు అన్ఫార్చునేట్గా ఒక రెండు నెలల క్రితం పల్సర్ బైక్లో వెళ్తూ యాక్సిడెంట్ జరిగి కాలు ఇరగటం అయింది కాలు ఇరగటం జరిగింది. ఆయన పుత్తూరు కట్టు కట్టుకొని చికిత్స తీసుకుంటూ ఉన్నాడు. చాలా నిరుపేద కుటుంబం. ఇట్లు చూస్తే ఈవిడ వెంకటేశ్వర టెక్స్టోరియంలో పనిచేస్తుంది. ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల భర్తకు దూరంగా ఉంటుంది. అటు భర్త ఆదరణ కూడా లేకుండా చాలా కడు ఇబ్బందుల్లో ఉంది. సో కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి మా వంతు నైతిక బాధ్యతగా పదివేల రూపాయల ఆర్థిక సాయం వీళ్ళకి అందజేయటం జరిగింది. దీన్ని మేము చాలా బాధ్యతగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా ఏంటంటే ఈ ఆర్థిక సాయంలో ప్రతి విషయంలో కూడా కవచ చారిటబుల్ ట్రస్ట్కి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి భువనగిరి మనోజ్ కుమార్కు నేను ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంతకుముందు కూడా చెప్పున్నాను, వాడు మెరైన్ ఇంజనీర్గా ఉంటాడు, చెన్నైలో స్థిరపడ్డాడు. ఎప్పుడు కూడా ఏంటంటే నా ట్రస్ట్కి ఎల్లవేళ ఏంటంటే బ్యాక్ బోన్గా సపోర్ట్ అందిస్తున్నటువంటి భువనగిరి మనోజ్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే ఏంటంటే ఈ సందర్భంలో జట్ల యొక్క చరిత్ర, జట్టిగారులు ఇక్కడికి ఎట్లొచ్చారు అనే చరిత్ర కూడా ఏంటంటే వెంకటగిరి పట్టణానికి నేను కొంత చెప్పదలుచుకున్నాను. వెంకటగిరి సంస్థానం రాజాగారు ఇంచుమించుగా రెండు వందల సంవత్సరాల క్రితం జట్లని చెన్నై నుంచి మనకు మైగ్రేట్ చేసి తీసుకురావటం జరిగింది. కాళహస్తిలో జట్టిపాలెం ఉంది, వెంకటగిరిలో జట్టిపాలెం ఉంది. వీళ్ళు చాలా అంటే చాలా అంటే పాయింట్ ఫైవ్ రేషియోలో ఉన్నటువంటి సంకీర్ణ జాతుల్లో ఒక జాతి ఈ జట్టి జాతి. అలాగే ఏంటంటే వీళ్ళని జగజ్జట్లు అని కూడా పిలిచేవారు అన్నమాట. జగజ్జట్టి అంటే అర్థం ఏంటంటే పరమశివుడికి ఇంకొక పేరే ఈ జగజ్జట్టి. ఈ జగజ్జట్టి అంటే ఆది అంతం అనువు లేనటువంటి వ్యక్తిని జగజ్జట్టి అంటారు. ఇది పరమేశ్వరుడి పేరు. పరమేశ్వరుడి ప్రతీకగా కూడా ఏంటంటే ఈ జట్లను మనం చూస్తాం అన్నమాట. వీళ్ళని వినోదం కోసం మల్లు యుద్ధం అంటే సాము సాము అలాగే ఏంటంటే వస్తాద్ సాము ప్లస్ అలాగే మన కుస్తీలు చేయించేదానికి రాజాగారు ఆ రోజుల్లో ఏంటంటే వీళ్ళని సంస్థానాధీశులు తీసుకొచ్చారు ఇక్కడికి. వీళ్ళు రెగ్యులర్గా కూడా ఏంటంటే కుస్తీలు చేసేవాళ్ళు. రాజాగారు అప్పట్లో తమాషాగా కూడా ఏంటంటే గబ్బిలాయి జట్టి ఇట్లా కొన్ని పేర్లతో కూడా ఏంటంటే హాస్యం పండించేవాళ్ళు రాజాగారు. ఎంతో కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం దాకా నగిరిలో కుస్తీలు చేయటము, అలాగే ఏంటంటే అరుగు పలావ్ అని వేసేవాళ్ళు. అరుగు పలావ్ అంటే ఒక పెద్ద పలావుని ఏంటంటే అరుగు మీద, మీకు ఐడియా ఉందమ్మా? అరుగు పలావ్ అంటే ఒక పెద్ద అరుగు పలావ్ అంటే అటు అటువైపు నుంచి ఇటువైపు దాకా పలావ్ వేస్తారు. ఒక పొట్టేలు మొత్తం కుంభం కొట్టి రైస్ మిక్స్ చేసి పలావ్ వేస్తే ఇటుపక్క ఒక జట్టి అటుపక్క ఒక జట్టి కూర్చుంటారు, చేతులు వెనక్కి కట్టేస్తారు. ఆ అరుగు పలావ్ మొత్తం ఇద్దరు జట్లు తినేసేవాళ్ళు.
తినేసి ఇక్కడ ఉన్నటువంటి మన స్థానిక గుంటకట్టలో వాళ్ళు వెళ్ళి దిగి పొద్దున్నుంచి సాయంత్రం దాకా నీళ్ళల్లో ఉంటే చుట్టూ వాటర్ అంతా కూడా ఏంటంటే ఫ్యాట్ తోటి పైకి తేలేదని చెప్పి మనం పెద్దలు చెప్తే విన్నాము. అలాగే సంస్థానాధీశుల ద్వారా కూడా నేను తెలుసుకోవటం జరిగింది. సో వీళ్ళు చాలా సంకీర్ణ జాతిలో ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే కూడా ఏంటంటే ఆర్థికంగా కూడా చాలా బలహీనపడిన వ్యక్తులు. కొంతమంది వెల్ సెటిల్డ్, బయటికి వెళ్ళేసి మంచి ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేస్తూ వెల్ సెటిల్డ్ అయ్యారు. ఈరోజుకి కూడా ఏంటంటే మనం జట్టిపాలలో చూసుకుంటే చాలా నిరుపేద కుటుంబాలు మనం చూస్తున్నాం. సో అట్లాంటి జట్టి కులంలో ఉన్నటువంటి మన స్వరూప్కి ఇట్లా జరగటం చాలా దురదృష్టకరం. మా వంతు నైతిక బాధ్యతగా పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించాము. భవిష్యత్తులో కూడా ఈ కుటుంబానికి ఎల్లవేళ ఏంటంటే నేను అండగా ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.